ఓకే.
ఓకే.
మా వెనక్కి వస్తే కనిపిస్తాను.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో బూత్లో 60 ఇళ్ళు మ్యాపింగ్ చేసుకున్న, నేను చేసుకున్న 60 ఇళ్ళు మ్యాపింగ్ చేసుకున్న ఇళ్ళకి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు నారాయణ గారు, మినిస్టర్ నారాయణ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ఈ కార్యక్రమం ప్రతి ఇంటికి అడుగడుగున ప్రతి ఇంటికి వెళ్ళి మన చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఏ విధంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ 6లో అనౌన్స్ చేశారో అవి ఏ విధంగా ఇచ్చారు, వాటిలో భాగంగా గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమం ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వచ్చిందా లేదా అని చెప్పి అడిగి తెలుసుకుంటూ ప్రజల వద్దకే పాలన అనే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వెళ్ళి అడగడం జరిగింది. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే దాన్ని నోట్ చేసుకొని నారాయణ సార్ అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకురమ్మని చెప్పారు. అదేవిధంగా ఎక్కడైతే రేషన్ కార్డులు లేవని చెప్పి ఎక్కువ సమస్యలు వస్తున్నాయి, వాటిని కూడా సార్ దృష్టికి తీసుకెళ్తాము. ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రాంతంలోకి వచ్చేటప్పటికే ఇక్కడ వైట్ రేషన్ కార్డ్స్ తక్కువ ఉన్నాయి. కానీ వీళ్ళందరికీ కావాల్సిన పరిపాలన ఏదైతే ఉందో మెయింటెనెన్స్ వర్క్స్, అటు డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, లేకపోతే రోడ్లు కానివ్వండి, లేకపోతే ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సూపర్ అని చెప్పారు. ఇది నిజంగా మా అందరికీ సంతోషం వేస్తుంది. ఎందుకంటే ప్రజల నోటు గుండానే ప్రజలే బయటకు వచ్చి ఈ పాలన బాగుంది, చంద్రబాబు నాయుడు గారు సూపరు, నెల్లూరు నగరంలో పరిపాలిస్తున్న మా శాసనసభ్యుడు మంత్రిగా నారాయణ గారు చేస్తున్న అభివృద్ధి పనుల్ని కొనియాడుతున్నారంటే ఇది వాళ్ళ మనసుల్లో నుంచి వచ్చిన మాట. ఎందుకంటే ఈరోజు ఈ 16వ డివిజన్కి వచ్చేటప్పటికే దాదాపు ఎక్కడ ఉంటే అక్కడ ప్రజలకి అందుబాటులోకి 3 పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది. అటు నుడా పార్క్ కానివ్వండి, బాలసుబ్రహ్మణ్యం పార్క్ కానివ్వండి, జగదీష్ నగర్లో ఉన్న పార్క్ కానివ్వండి, ఇటు ఈ 3 పార్కులే కాకుండా ప్రతి వీధిలో డ్రైన్స్, స్మాల్ డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సిల్ట్ తీయడం జరిగింది. ఇప్పుడు చిన్న డ్రైన్స్ అయిన తర్వాత పెద్ద డ్రైన్స్కి కూడా టెండర్ పిలిచి వాటిని కూడా మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో అవి ఈరోజు 16 డివిజన్లో మొదలు పెట్టడం జరిగిందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటా. ఇలా అభివృద్ధిని చూసే ప్రజలు కూడా మెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ అభివృద్ధితో పాటు ప్రజల దగ్గరికే వెళ్ళి ఇప్పుడే కొన్ని సమస్యలు చెప్పారు. ఒక ఇంట్లో మున్సిపల్ ట్యాప్ కావాలని చెప్పారు. అదేవిధంగా వైర్స్ అయితే ఏదైతే లైన్స్ వాళ్ళ ఇళ్ల మీదకి వస్తున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా మేము అందరం కూడా నోట్ చేసుకొని వాటిని పరిష్కారం చేసి నారాయణ సార్కి మంచి పేరు తెచ్చే విధంగా మా తెలుగుదేశం పార్టీ తరపున ఇటు యూనిట్ ఇన్ఛార్జీలు కానివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానివ్వండి, అదేవిధంగా బూత్ కన్వీనర్ కానీ, బిఎల్ఏ కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్స్ కానీ, ప్రెసిడెంట్ కానివ్వండి, అందరం కూడా కలిసికట్టుగా ఈ డివిజన్లో పనిచేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.
నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పైన చేసిన వ్యాఖ్యలు ప్లస్ అతని ఇంటి మీద దాడి మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఈరోజు నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా ఇక్కడ ప్రతి వాదనలు ప్రతివాదనలు ఎప్పుడు ఉంటాయి. నేనున్నప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. నేనున్నప్పుడు కూడా నా పరిపాలనలో కూడా మహిళగా చూడకుండా కొన్ని మాట్లాడారు. కానీ అసభ్యకరమైన మాటలు ఎప్పుడు మాట్లాడలేదు. రాజకీయం రాజకీయంగానే ఉండాలి. కానీ రాజకీయం ఎలా దిగజారిపోతుందంటే ఇది ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి DNA నుంచి ఇంకా తొలగించబడల. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఆనాడు అనిత గారిని, అదేవిధంగా మా ప్రియమైన నాయకుడు వాళ్ళ సతీమణిని ఏ విధంగా అసెంబ్లీలో మా భువనేశ్వరమ్మ గురించి మాట్లాడారో, ఒక తల్లి అని లేకుండా మాట్లాడారో, ఆనాడే మేము అనుకున్నాం వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు మాట్లాడే భాష సరైన భాష కాదు. అందుకే ప్రజలు వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారు. కానీ ఇంకా బుద్ధి రావట్లేదు వాళ్ళకి. కాబట్టే మహిళలంటే ఒక చిన్న చూపు వాళ్ళకి. మహిళల్ని ఎదుర్కోవాలి. మహిళలు ఏదైనా చెప్పితే, ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు ఒక సమస్య లేవనెత్తారు, ఒక విమర్శ చేశారు, దానికి ప్రతి విమర్శ చేసుకోండి. మీరు ఏదన్నా ఉంటే నిజంగా ఆమె ఏదైనా తప్పు చేసి ఉంటే అక్కడ ఆ ఎమ్మెల్యేగా ఆమెను అడగడంలో తప్పులేదు. కానీ ఆమెను వ్యక్తిగతంగా మాట్లాడడం, క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం అనేది చాలా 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 దారుణం. ఇది ఎవరు కూడా అందరూ ప్రతి ఒక్క మహిళ ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ప్రతి ఒక్కరు పనిచేయాలా, రాజకీయాల కుటుంబాలని వదిలేసి బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా రాజకీయంగా పనిచేస్తున్నారంటే వాళ్ళ గురించి విమర్శించడానికి ఏది లేక, అంటే ఒక మహిళ అంటే ఒక చిన్న చూపు, ఏదంటే వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే వాళ్ళు డిప్రెస్ అయిపోతారు అనుకుంటారు. కానీ ఎవరు డిప్రెస్ కారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు అది తెలుసుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక్కసారి మీరు మాట్లాడిన వీడియో ఒక్కసారి చూపించండి. మీ తల్లికి 80 ఏళ్ళు, ఆమెకి చూపించండి, ఆమె ఏం చెప్తుందో చూడండి. ఎందుకంటే మీ చరిత్రలో మీది ఒక మీ ఫ్యామిలీ అంటే అందరికి ఒక గౌరవం ఉంది, ఒక గొప్ప ఇది ఉంది. కానీ ఈరోజు అది దిగజార్చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే గతంలో ఏ పెద్ద నాయకులు కూడా లేడీస్ని ఇలా విమర్శించింది లేదు. కానీ ఇది ప్రసన్న కుమార్ రెడ్డి ఇది ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఇంకొక మాట నేను చెప్పనా, గతంలో ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ అమ్మని జొన్నవాడ కామాక్షమ్మ తల్లితో పోల్చాడు. జొన్నవాడ కామాక్షమ్మ తల్లిలాగా నువ్వు అమ్మ అని చెప్పాడు. ఆ నాలుకే ఆ నోటితోనే ఈరోజు ఇలా మాట్లాడుతున్నారంటే రాజకీయాల కోసం దిగజారిపోతారా? మాకు అర్థం కాల. ఆ రోజు పొగిడిన ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని మాకు అర్థం కావట్లేదు. ఇది చాలా దారుణం. దీని మీద అయితే వదిలిపెట్టే సమస్య లేదు. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలా. ప్రభుత్వ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్ననే ప్రశాంతమ్మ నిన్న ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకునేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది.